Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నిన్నైతే చెక్కలు చేశాను నేను, టూ కేజెస్ అయిపోయింది. సో ఈరోజు చేస్తున్నాను అనమాట అరిసెలు. త్రీ కేజెస్ అరిసెలు చేస్తున్నాను. త్రీ కేజెస్ అరిసెలకి టూ అండ్ హాఫ్ కేజీ బెల్లం వేసాను. అండ్ ఇదిగోండి నెయ్యి, జీ ఇది ఇలాచీ పౌడరు, పాకం చూడటానికి ప్లేట్లో నీళ్ళు, ఆయిల్, పాకం జల్ జల్లెడబట్టడానికి, అండ్ నువ్వులు, అరిసెల చెక్కలు. ఇగో మా అమ్మాయి స్టాండ్ ఏర్పాటు చేస్తుంది వీడియోకి. అండ్ చూడండి అరిసెలు చేసిన. ఇది అరిసెల బెల్లం అనమాట. అరిసెల బెల్లం మా ఇంటి దగ్గర అమ్ముతారని చెప్పాను కదా ఒక చోట, అక్కడి నుంచి తీసుకొచ్చా అనమాట. త్రీ కేజెస్ పిండికి టూ అండ్ హాఫ్ కేజెస్ బెల్లం అయితే వేసాను నేను. సో ఆ పిండి అంతా కూడా మ్యాక్సిమం సరిపోతుంది ఇందులో. సో ఫస్ట్ ఇది బెల్లం కరగాలి. కరిగిన తర్వాత ఇందులో వడపోస్తాను అనమాట అదంతా. ఓకే, యాక్చువల్గా పైన శిరీష అనే అమ్మాయి ఉంటుంది, కానీ ఆమె వస్తా అన్నది ఇవాళ. ఆమెకు వేరే వర్క్ పడిందంటే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక్కదాన్నే ఇంకా మా సిద్ధు హెల్ప్ తోటి చేయాల్సి వస్తుంది.
సో బెల్లం కరిగిందనమాట. అప్పుడు బెల్లం కరిగినప్పుడు మనం దాన్ని వడపోసుకోవాలి. ఎందుకంటే ఇసుక ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వడపోసుకొని చేసుకోవాలన్నమాట. లేదంటే అరిసెల్లో ఇసుక అవన్నీ తగులుతాయి కదా. సో నేను పక్కనే పెట్టుకున్నాను, జల్లీదిను గిన్నె పెట్టుకున్నాను, వడపోసుకున్నాను. అండ్ శ్రీతజాన్ కొన్ని వాటర్ తెమ్మన్నా, కొంచెం వాటర్ వేసి మొత్తం కడిగేసి బెల్లం వడపోసుకున్నాం అనమాట.
సో బెల్లం కరిగిన బెల్లం వడపోసి నేను మళ్ళీ ఆ వడపోసిన బెల్లంని పాకం పడుతున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టాను, పాకం పడుతున్నాను. పాకం ఎలా రావాలో నేను క్లియర్గా చూపిస్తాను అనమాట. ప్లేట్లో వేస్తే టంగుమని సౌండ్ రావాలి. సో చూడండి పాకం పడుతున్నా నేను.
ఇది దారిసెలు చేస్తున్నాం మేము, అరిసెలు చేస్తున్నాం మేము. ఇది ముద్ద పాకం. చూడండి ముద్ద నిలిచింది కదా, ఇది ముద్ద పాకం.
అరిసెలకి పాకం ఎలా రావాలంటే ఇలా రౌండ్గా చేసి ప్లేట్లో కొడితే టంగుమని సౌండ్ రావాలి. ఇగో ఇట్లా టంగుమనాలన్నమాట సౌండ్. అట్లా అట్లా అనాలి. బంజీ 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 చూడండి వినిపిస్తుందా?
ఇటు ఇటువై స్టవ్ వైపా?
అటు స్టవ్ వైపు చూడండి, ఇగో టంగుమన్నది. అది నోట్లో వేసుకొని తొందరరా. ఇదిగోండి ఇలాచీ పొడి వేస్తున్నా.
మమ్మీ గిట్ల మమ్మీ గిట్ల మమ్మీ ఇందులో.
ఏహే శ్రిత, ఇది మాడిపోతుంది ఇంకా. నువ్వు పిండి రావాలి తొందరగా. రెండు దోశలతో లేకపోతే ఒక గ్లాస్ అయినా తెచ్చిపెట్టుకో. రెండు దోశలతో ఎలాగూ. ఇదిగోండి నువ్వులు వేస్తున్నా. నువ్వులు వేస్తే అరిసెలు ఎంత బాగుంటాయో అసలు. ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ మించి దించాలి. ఇట్రా గబగబా వేస్తుండు, కొంచెం నెయ్యి వేయాలి. దా దా.
పిండి పోసుకుంటూ కలపాలన్నమాట, నెయ్యి వేసుకుంటూ. అది నాకు వీడియో పైకి ఉంది, మేము కిందికి కలపడం అది రాలేదు, వీడియోలో రికార్డ్ అవ్వలేదు. నెయ్యి వేసుకుంటూ మధ్యలో పిండి ఎలా కలపాలంటే మనం చేతితో తీసుకొని ఇలా బాల్ చేస్తే చేతికి అంటుకోకుండా రావాలన్నమాట. సో అలా వస్తే పర్ఫెక్ట్గా మనకి పిండి రెడీ అయింది. అరిసెలకి మనకి పాకం పిండి రెడీ అయిందనమాట. సో నెయ్యి వేస నెయ్యి వేసి కలపాలి. నెయ్యి వేసి కలుపుతుంటే అది చక్కగా కలుస్తుంది అండ్ చేతికి అంటుకోకుండా వస్తుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో పిండి అయితే మేము రెడీ చేసుకున్నాం అప్పుడు.
అంటే స్టార్టింగ్వి తెల్లగా వస్తాయి కొంచెం, తర్వాత నూనె కాగుతున్న కొద్దీ కలర్ చేంజ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఒక రెండు వాయిలు అట్లనే వస్తాయి అట్లా.
ఓకే. అదే ఆహ్, తెల్లగా ఉంటేనే అందంగా ఉంటాయి.
అవును, అందులో నేను ఏంటంటే కారం వేయను, నేను వేసేది అల్లం పచ్చిమిర్చి, అల్లం పచ్చిమిర్చి వేస్తాను, కరివేపాకు.
కానీ గుల్లగా ఉంటాయో ఉండవో అనుకున్నాను. అవును. ఎర్రకారం వేస్తే అవును. అందుకని ఎర్రకారం వేస్తే ఎరుపొచ్చేస్తుంది.
మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే ఎర్రకారం వేసి చేస్తారు, నేను అలా చేయను అనమాట.
ఓకే. ఓకే. సర్లేండి రేపు ఎల్లుండి చేసినప్పుడు
ఎల్లుండి చేస్తానండి కొంచెం పిండి. నేను బియ్యం కూడా నిండుకున్నాయి ఇవాళ సాయంత్రం.
హుహు.
సో చూడండి, నేను శ్రిత కలిసి చేస్తున్నామన్నమాట. అది బాల్స్ చేసి నాకు ఇస్తుంది. బాల్స్ చేసి ఇస్తే నేను ఇలా ఒత్తుకుంటూ నేను ఆయిల్లో వేస్తున్నాను అనమాట. ఆయిల్లో వేసి వేయించి మళ్ళీ దానికి ఒత్తేది ఉంది కదా, ఆయిల్ ఒత్తేది, అరిసెల చెక్కలు అరిసెల చెక్కల మీద వేస్తే అది తీసి పక్కన పేపర్ మీద వేస్తుంది అనమాట. సో ఇద్దరం కలిసి చేసాము అరిసెలు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, ఎంత మంచిగా వచ్చాయో అసలు. నా బిడ్డ అసలు ఫస్ట్ టైం అనమాట అరిసెల దగ్గర కూర్చొని నాకు హెల్ప్ చేయడం అనేది. మేమిద్దరమే చేసాం, నిజంగా వేరే వాళ్ళ హెల్ప్ లేదు, మేమిద్దరమే చేసాం అరిసెలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయి. అది కూడా చాలా ఇంట్రెస్ట్గా చేసిందనమాట అరిసెలు అనేవి, నాకు హెల్ప్ చేసింది. భలే హ్యాపీ అనిపించింది, చక్కగా ఎంజాయ్ చేస్తూ చేసాం మేము అరిసెలు అయితే. మా ఓనర్ గారు చాలాసేపు కూర్చున్నారు మా దగ్గర కూర్చొని మాతో ముచ్చట్లు పెడుతూ అరిసెలు ఎలా చేస్తున్నామని చూసారనమాట. చూడండి ఎంత చక్కగా ముద్దు కూర్చొని హెల్ప్ చేస్తుందో. సో ఆర్డర్ అనమాట, టూ కేజెస్ అరిసెలు ఆర్డరు. మళ్ళీ మా కోసం ఒక కేజీ అరిసెలు చేసుకున్నాం ఖమ్మం తీసుకెళ్ళడానికి.
మీలో చలివిడి ఎవరెవరికి ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తీసి పెట్టుకున్నావా?
తీసి పెట్టుకున్నా. చలివిడి ఎంతమందికి ఇష్టం? పచ్చి చలివిడి, కొబ్బరి వేసిన చలివిడి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి ఇష్టం చలివిడి, నాకు మా పిన్నికి ఫుల్ తింటాం.
హాయ్ చూడండి, అరిసెలు కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం త్రీ కేజెస్ పిండి, త్రీ కేజెస్ బియ్యం నానబెట్టాను అనమాట. త్రీ కేజెస్ బియ్యం పిండితోటి చేశాను నేను అరిసెలు. ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు చూడండి, super Taste అయితే అదిరిపోయినాయి అసలు.
Tasting so good.
పైనేమో క్రిస్పీగా, లోపలేమో మెత్తగా, అసలు సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అప్పటి నుంచి రెండు మూడు తినేసాను కదా, తినబుద్ధి కావట్లేదు, అందుకే చిన్న ముక్క తింటున్నా. సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అరిసెలు. ఆర్డర్ మీద చేసిన అరిసెలు. బాయ్. నా వీడియో నేను ఇవాళ ఈసారి పోయినసారి అరిసెలు చేసినప్పుడు పాకం చేయడం అది చూపించలేదు. సో ఈసారి మొత్తం క్లియర్గా చూపించా అనమాట. అందుకనే రెండోసారి అరిసెలు వీడియో పెడుతున్నా. ఎందుకు పెడుతుంది మళ్ళీ ఎందుకు పెడుతుంది అని డౌట్లు రానియకండి, అందుకే పెడుతున్నా. బాయ్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you so much.